నమస్కారం, CITY NEWS కి స్వాగతం. ఈనాటి వార్తా విశేషాలు. గుంటూరులో జరుగుతున్న పలు అభివృద్ధి పనులను కేంద్ర మంత్రి పెమ్మసాని చంద్రశేఖర్ పరిశీలించారు. మేయర్ కోవెలమూడి రవీంద్ర అధికారులతో కలిసి శంకర్ విలాస్ ఓవర్ బ్రిడ్జి విస్తరణ పనుల పురోగతిని పరిశీలించారు. ఈ సందర్భంగా పెమ్మసాని మాట్లాడుతూ మిర్చియార్డ్ వద్దపై వంతెనలో పనులు వేగంగా జరగనున్నాయి. శంకర్ విలాస్ బ్రిడ్జ్ జీజీహెచ్ వైపు డిసెంబర్ పదిహేను లోపు ఏడు పిల్లర్లు పూర్తి అయ్యేలా పనులు జరుగుతున్నాయి. శంకర్ విలాస్ వైపు దుకాణాలను తొలగించడంలో కొంత జాప్యం చోటు చేసుకుంది. వ్యాపారులు, ప్రజలు అర్థం చేసుకుని అభివృద్ధికి సహకరించాలి. షాపుల యాజమాన్యం అడుగుతున్న నష్టపరిహారం చెల్లించడం సాధ్యం కాదు. నగరపాలక సంస్థ మేయర్, కమిషనర్ చర్చల ద్వారా సమస్య పరిష్కారానికి కృషి చేస్తున్నారని ఆయన పేర్కొన్నారు.
ఫ్లైఓవర్ చూసి వచ్చాం. రోడ్ వర్క్ ఫాస్ట్ గా ఉంది. జనవరి ఫస్ట్ పెట్టే విధంగా దానికి ఒక గైడెన్స్ ఇచ్చాము. సో అది జనవరి ఫిఫ్టీన్త్ కి అయిపోతుంది. అదేవిధంగా శంకర్ విలాస్ బ్రిడ్జ్ వచ్చేటప్పటికి ఇక్కడ టోటల్ ఇంకొక సెవెన్ పిల్లర్స్ రావాలి. ఇక్కడ ఉన్నటువంటి ఈ కాంపౌండ్ వాల్ ఒకటి అడ్డం ఉంది, చెట్లు ఒకటి, కరెంట్ లైన్స్ ఇక్కడ కొన్ని ఇష్యూస్ ఉన్నాయి. ఇవన్నీ కూడా రెండు మూడు రోజుల్లో క్లియర్ చేస్తానని చెప్తా ఉన్నారు. రైల్వే ట్రాక్ ఇటు సైడ్ మొత్తం డిసెంబర్ ఫిఫ్టీన్త్ కల్లా పిల్లర్స్ అన్ని అయిపోతాయి. ఎందుకంటే last two three three months ఎప్పుడు లేనంత వర్షాలు పడటం, వర్షాలు పడ్డప్పుడల్లా వాటర్ వెళ్ళటం, మళ్ళీ వాటర్ అంతా తీయటం, దానివల్ల అనుకున్న దానికంటే మాకు ఒక వన్ మంత్ బిహైండ్ ఉన్నాం. అయితే అడిషనల్ గా మ్యాన్ పవర్ అంతా పెట్టి అనుకున్న టైం కంటే అల్టిమేట్ టైం కంటే అనుకున్న దానికంటే ముందే అయ్యే విధంగా ప్లాన్ చేస్తా ఉన్నాం. మాకు కొంచెం రైల్వే ప్రాపర్టీస్ ఒకటి రెండు ఇష్యూస్ ఉన్నాయి. రైల్వే బోర్డు వరకు వెళ్ళి మేము ఫాలో అప్ చేస్తా ఉన్నాం ఢిల్లీలో. అది రాగానే ఆ కాంపౌండ్ వాళ్ళు కూడా తీసేస్తే ఇటు సైడ్ అంతా మాకు క్లియర్ అయిపోతుంది. తర్వాత అటు సైడ్ ఇంకొన్ని ఇష్యూస్ ఉన్నాయి, ఇంకా కొంతమంది ప్రాపర్టీస్ ఇవ్వాల్సిన వాళ్ళు ఉన్నారు. టక్కని వెళ్ళాలన్నా వాళ్ళకి బాధగా ఉంటుంది, ఒక్కోసారి కొంత టైం పడుతుంది, బట్ ట్రై చేస్తా ఉన్నాం.
గుంటూరు పరిధిలోని గోరంట్ల శ్రీ వెంకటేశ్వర స్వామి ఆలయంలో రమా సహిత శ్రీ సత్యనారాయణ స్వామి వ్రతం కనుల పండుగగా సాగింది. పవిత్ర కార్తీక మాసం ఆరుద్ర నక్షత్రాన్ని పురస్కరించుకుని ఈ వ్రతం చేపట్టారు. ఆరు వందల జంటలు ఈ వ్రతంలో పాల్గొన్నారు. మంగళ వాయిద్యాలు, వేద మంత్రోచ్చారణ నడుమ భక్తి శ్రద్ధలతో సత్యనారాయణ స్వామి వ్రతం సాగింది. కార్తీక మాస పూజలో పాల్గొన్న భక్తులు సకల శుభాలు కలుగుతాయని పండితులు తెలిపారు. అదేవిధంగా శ్రీ వెంకటేశ్వర స్వామి ఆలయంలో చేపట్టే కార్యక్రమాల గురించి ఆలయ కమిటీ ప్రతినిధులు ఆంజనేయులు, ధనలక్ష్మి మీడియాకు వెల్లడించారు.
ఉంటారు. అటువంటి గోమాత నుంచి సేకరించినటువంటి ద్రవ్యాలు, ఆవు పాలు దినదినాభివృద్ధి చెందడానికి స్వామివారి యొక్క అనుగ్రహాన్ని మనందరికీ కూడా ప్రసరింపజేయడానికి ఈరోజు పెట్టి బొట్టు పెట్టుకోవాల్సిందిగా ప్రార్థన. చెప్పాలి. భరతనాట్యం వేసేటువంటి కళాకారులు.
వజ్రపు పెండెపు.
అందరూ నమస్కారం చేసుకొని చెప్పండి. ఓం సూర్య అచ్యుతాయ నమః,
అచ్యుతాయ నమః,
అనంతాయ నమః,
అనంతాయ నమః,
గోవిందాయ నమః,
గోవిందాయ నమః.
గంభీరనాభిజయ నమః, నాభిం పూజయామి, శివప్రియాయై నమః.
శ్రీకృష్ణాయ నమః.
ఇష్టమైనటువంటిది చక్కగా స్వామి ముందు పెట్టుకొని మూత తీసి పెట్టుకోండి. ఐదు కథలు అంటే ఐదు అధ్యాయాల రూపంలో స్వామివారి యొక్క కాబట్టి అందరూ శ్రద్ధగా అక్షతలు చేత్తో పట్టుకోండి. అయ్యేంత వరకు కూడా ఎవ్వరూ కూడా మనస్సు అనేది స్వామి యందు లగ్నం చేసి చక్కగా వినవలసిందిగా ప్రార్థన. శుక్లాంబరధరం విష్ణు శశివర్ణం చతుర్భుజం.
ఈ దేవస్థానం ఏర్పాటు చేసి ఇరవై ఐదో సంవత్సరం ఇది. భక్తుల ఆశీస్సులతోటి, పెద్దవాళ్ళ అనుగ్రహంతో, ప్రజలతోటి ఈ రెండు మూడు జిల్లాల్లో ఉన్న భక్తులు, ఆడపడుచులు, అక్కలు, చెల్లెళ్ళు, పిన్నిలు అందరూ సహకారంతో ఈ టెంపుల్ని ఈరోజు ఆరు వందల జతలు సత్యనారాయణ వ్రతానికి కూర్చున్నారు. ఇక్కడ మా ముప్పై ఆరు మంది కమిటీ వాళ్ళ ఉద్దేశం ఏంటంటే, తెనాలి టెంపుల్ ఉంది, తెనాలి టెంపుల్ వైకుంఠపురం, అట్లనే ఏలూరు దగ్గర మన వెంకటస్వామి ఉన్నారు, ద్వారకా తిరుమల. అలాగనే మన వెంకటస్వామిని ఇక్కడ అమరావతి రోడ్డు పెద్ద గుడిగా నామకరణం చేశాం కాబట్టి ఇది ఈ నాలుగైదు జిల్లాల్లో ఇది మూడో గుడిగా రావాలని పత్రికా విలేకరులకి రెండు చేతులు ఎత్తి ముప్పై ఆరు మంది కమిటీ వాళ్ళు నమస్కరిస్తున్నారు. ఎందుకంటే పత్రికా విలేకరి చేతుల్లోనే ఉంటుంది ఏదైనా, ఇంకా వాళ్ళంత గొప్ప వాళ్ళు ప్రపంచంలో ఎవరు లేరు. రెండు రోడ్లకి బ్రిడ్జి అంతా ఇదో ప్రజలకి, భక్తుడికి, రాజకీయవేత్తలకి అందరికీ అనుకూలంగా ఉంటారు. ఈరోజు ఈవెంట్ ఏంటంటే కార్తీక మాసము ఆరు వందల జతలు.
నగరంలో గోరంట్ల గ్రామంలో అతిపెద్ద దేవాలయమైనటువంటి వెంకటేశ్వర స్వామి దేవాలయంలో ఎంతో మహోన్నతమైనటువంటి శ్రీ ఆరు వందల మంది దంపతులతో కార్య కార్యక్రమం అని చెప్పాలి. మరి ఇటువంటి కార్యక్రమంలో పాల్గొనాలని చాలా మంది సంవత్సరం పాటుగా ఎంతో కాలంగా వేచి చూస్తూ ఉంటారు అనుకుంటారు.
వెళ్ళి చేసుకోలేనటువంటి వారందరికీ కూడా ప్రతి సంవత్సరం కూడా కార్తీక మాసంలో ఇటువంటి మహా గొప్ప అవకాశాన్ని ఈ ఆలయ కమిటీ వారు మనకి అవకాశాన్ని కల్పిస్తున్నారు. ఎంతో గొప్ప పేరు ప్రతిష్టలు ఉన్నటువంటి సత్యదేవుని యొక్క వ్రతం చేసుకోవడం అనేది అందరికీ కూడా ఒక గొప్ప కార్యక్రమం ఇది.
బ్రాహ్మణ సేవా సమితి ఆధ్వర్యంలో కార్తీక వన సమారాధన కార్యక్రమం ఘనంగా నిర్వహించారు. హిందూ ఫార్మసీ కళాశాలలో ఏర్పాటు చేసిన కార్యక్రమంలో ప్రముఖ సినీ గేయ రచయిత గజల్ శ్రీనివాస్, ఆర్ లక్ష్మీపతి, బాలకృష్ణ, వెంకటకృష్ణ తదితరులు పాల్గొన్నారు. ఇందులో భాగంగా పలు సాంస్కృతిక కార్యక్రమాలు నిర్వహించారు. భారతీయ సంస్కృతి సాంప్రదాయాలు ప్రపంచ దేశాలకు ఆదర్శంగా నిలుస్తాయని ఈ సందర్భంగా అతిథులు తెలిపారు. మన సంస్కృతి సాంప్రదాయాలు పరిరక్షణకు అందరూ కృషి చేయాలని పిలుపునిచ్చారు. అదేవిధంగా భారతీయ కుటుంబ నేపథ్యం గురించి వివరిస్తూ గజల్ శ్రీనివాస్ ప్రత్యేక గీతాలు ఆలపించారు. ఈ కార్యక్రమం వివరాలను నిర్వాహకులు మీడియాకు వెల్లడించారు.
చంపాలా ఏంటిది? పాడాలన్న చంపాలన్నట్టు అనిపించింది. అంత బాధపడుతున్నానా ఏంటని. ఆ మధ్య ఒక అతను ఎవరు క్లోజ్ చేసింది, ఆ మధ్య ఒక అతను ఎవరు బావా ఎప్పుడు వచ్చింది అని పాడుతున్నట్టండి. వాడు గట్టి. అలా మీరు ఎవరు అనుకుంటున్నారా? దేవుడు మీద. బ్రాహ్మణ సేవా సమితికి వెళ్ళినప్పుడు ఈ పాట పాడాను, నేనే రాశాను ఇది. మనం అందరం జీవిత కాలంలో కూడా వస్తుంది ఇది ఒకరోజు. కానీ ఈ సత్యాన్ని ముందు నుంచి తెలుసుకుని ఇది గుర్తుపెట్టుకోవాలంటే సరిపోతుంది. అప్పుడప్పుడు వింటూ ఉంటే సరిపోతుంది. ఈ పాట యూట్యూబ్లో ఉంది, ఇది మొన్ననే పెట్టాను. మా అమ్మగారు కాస్త ఏనాడు మనం తీసుకుపో, అంతేగాని రైలు రైలు కుట్టుకుని పుణ్యనదులలోన స్నానమాడునాడు స్నానమాడునాడు దివ్య క్షేత్రములు దర్శించు విశ్వాసమేది కానిమ్ము ప్రభు. నీ పూజకై పూలు కోయినప్పుడు సమయం పొద్దున్నే చేస్తున్నారు కదా.
ఈరోజు బ్రాహ్మణ సేవా సమితి ఈరోజు బ్రాహ్మణ సేవా సమితి ఆధ్వర్యంలో కార్తీక సమారాధన ప్రతి సంవత్సరం జరిగేట్టుగానే విషయం జరుగుతుంది. ప్రతి సంవత్సరం కూడా గత నలభై సంవత్సరాలుగా బ్రాహ్మణ బంధువులందరూ కూడా కలిసి ఒక ఐదారు గంటలు ఇక్కడ కలవటం, కుటుంబాలు ఒకరొకరు పరిచయాలు చేసుకోవటం చేస్తున్నాము. అదే రకంగా ఈ సంవత్సరం కూడా జరుగుతుంది. ఈ సంవత్సరం ప్రత్యేకత ఏంటంటే శ్రీకి శ్రీ గజల్ శ్రీనివాస్ గారి కార్యక్రమం వారు అద్భుతంగా చూస్తున్నారు. మీరు ఏమంటారు, అద్భుతమైన గజల్స్ పాడుతున్నారు. బ్రాహ్మణ సేవా సమితి ఈ కార్తీక వన సమారాధనతో పాటు బ్రాహ్మణ బంధువులకి, బ్రాహ్మణులకి అనేక కార్యక్రమాలు చేస్తుంటాము. విద్యార్థులకి స్కాలర్షిప్స్ చేస్తుంటాము. అదే రకంగా మరి పేద విద్య స్కాలర్షిప్ పాటు ఒక ఓల్డ్ ఏజ్ హోమ్ ఉంది, కాలేజ్ స్టూడెంట్స్కి హాస్టల్ ఉంది. అదే రకంగా ఉన్న అదే రకంగా ఎవ్రీ ఇయర్ కూడా దాదాపు సుమారు ప్రతి సంవత్సరం కూడా ఇక్కడ లోకల్ ఉన్న వాళ్ళతోనే మేము ఈ వంట కార్యక్రమం చేసేవాళ్ళం. చాలా ప్రత్యేకం ఈ దేశంలో, ఆంధ్ర రాష్ట్రంలోనే కాదు భారతదేశంలోనే వైష్ణవి క్యాటరీస్, వైష్ణవి ప్రసాద్ గారు అంటే మరి తెలియని వాళ్ళు ఉండరు. బ్రాహ్మణులనే కాదు అన్ని కులాల వాళ్ళు పిలుచుకుంటారు. అట్లాంటి ప్రసాద్ గారు స్వయంగా వచ్చి ఇక్కడ మాకు ఈరోజు ఈ అన్నదాన కార్యక్రమానికి ఆ యొక్క పూర్తి సహాయ సహకరించేందుకు మీ అందరి ద్వారా కూడా, మీ మీడియా ద్వారా అందరికి కూడా ధన్యవాదాలు చేస్తున్నాను.
తగ్గించి కార్యక్రమాలు అనేకమైన జరుగుతున్నాయి. దాంట్లో కార్యక్రమం కార్తీక వన సమారాధన. ఒక వంద రెండు వందల మందితో స్టార్ట్ అయిన ఈ ప్రోగ్రాం రెండు వేల ఐదు వందల మంది దాకా వస్తున్నారు. బ్రాహ్మణ బంధువులందరూ కూడా ఏకతాటితో వచ్చి కార్యక్రమం జయప్రదం చేస్తున్నారు. వారందరికీ కూడా మా ధన్యవాదాలు. మా యొక్క కార్యక్రమాల్లో మొన్న ఈ మధ్య జరిగింది పెద్ద పెద్ద కార్యక్రమం, ఇరవై మూడు లక్షలతో రెండు వందల నలభై ఎనిమిది మంది పిల్లలకు కూడా స్కాలర్షిప్ ఇచ్చాం, ఇంటర్మీడియట్ నుంచి పీజీ దాకా చదివే పిల్లలందరికీ కూడా. అలాగే బ్రాహ్మణులందరూ కూడా అన్య అన్యోన్యంగా ఉన్న కార్యక్రమం ఏంటంటే
మెడికల్ కాలేజీల ప్రైవేటీకరణకు వ్యతిరేకంగా ఈ నెల పన్నెండో తేదీన మంగళగిరి నియోజకవర్గంలో తలపెట్టిన నిరసన ర్యాలీ కలిసి వచ్చే అన్ని పార్టీలను కలుపుకొని పోదామని, అందరి భాగస్వామ్యంతో ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని వైఎస్ఆర్సీపీ నియోజకవర్గ సమన్వయకర్త దొంతిరెడ్డి వేమారెడ్డి, ఎమ్మెల్సీ మురుగుడు హనుమంతరావు, మాజీ ఆప్కో చైర్మన్ చిల్లపల్లి మోహన్ రావు పిలుపునిచ్చారు. ఆదివారం ఈ మేరకు మంగళగిరి ఆత్మకూరు జాతీయ రహదారి వద్ద ఉన్న నియోజకవర్గ పార్టీ కార్యాలయంలో ర్యాలీ పోస్టర్ ఆవిష్కరించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్సీ హనుమంతరావు, ఇన్ఛార్జ్ వేమారెడ్డి మాట్లాడుతూ ఈ నెల పన్నెండో తేదీ నిర్వహించే ర్యాలీ మంగళగిరి నియోజకవర్గ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యాలయం వద్ద నుండి గాలిగోపురం మీదుగా తహసీల్దార్ కార్యాలయం వరకు ర్యాలీ నిర్వహిస్తున్నాం. ఈ సందర్భంగా ఎమ్మెల్సీ హనుమంతరావు, ఇన్ఛార్జ్ వేమారెడ్డి మాట్లాడుతూ ఈ నెల పన్నెండో తేదీ నిర్వహించే ర్యాలీ మంగళగిరి నియోజకవర్గ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యాలయం వద్ద నుండి గాలిగోపురం మీదుగా తహసీల్దార్ కార్యాలయం వరకు ర్యాలీ నిర్వహిస్తాం. దేశంలోని ఏ ముఖ్యమంత్రి చేయలేని విధంగా పేద విద్యార్థులకు వైద్య విద్యను అందించాలనే ప్రధాన ఉద్దేశంతో రాష్ట్రంలో పదిహేడు ప్రభుత్వ మెడికల్ కళాశాలను జగనన్న తీసుకొచ్చినట్లు వెల్లడించారు.
ఉద్యమ నాయకులు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చిన పిలుపు మేరకు ప్రస్తుత ప్రభుత్వం ప్రభుత్వ మెడికల్ కాలేజీల్ని, ప్రభుత్వ హాస్పిటల్ని ప్రైవేటు పరం చేసే దిశగా పయనిస్తున్న ఈ తరుణంలో ఆ విషయానికి వ్యతిరేకంగా రాష్ట్రం మొత్తం మీద నూట డెబ్బై ఐదు నియోజకవర్గాల్లో కూడా మా పార్టీ కార్యకర్తలు నిరసన తెలియజేస్తూ ఒక మెమోరాండాన్ని స్థానిక ఎంఆర్ఓ గారికి ఇవ్వడం జరుగుతుంది. బుధవారం పన్నెండో తారీఖున మన మంగళగిరి నియోజకవర్గ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు, శ్రేణులు, కార్యకర్తలు, అభిమానులు ఎవరెవరైతే ఇవాళ ఈ హాస్పిటల్ని, కాలేజీల్ని ప్రైవేట్ పరం చేయడానికి వ్యతిరేకంగా ఉన్నామో మనం అందరం కూడా కలవాల్సిన సమయం ఆసన్నమైందని మీకు అందరికీ తెలియజేస్తున్నా. అందరం కలిసికట్టుగా మన ఇక్కడ మంగళగిరి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఆఫీసు నుండి పెద్దలు మురుగుడు హనుమంతరావు గారు, నా సోదరుడు చెల్లపల్లి మోహన్ రావు, అట్లాగే తాడేపల్లి పట్టణ పార్టీ అధ్యక్షుడు వేణుగోపాల్ రెడ్డి, తాడేపల్లి మండల పార్టీ అధ్యక్షుడు.
ఉదయం పది గంటలకి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రజా ఉద్యమాన్ని మెడికల్ కాలేజీలు ప్రభుత్వ పరంగానే నడిపించాలి, ప్రైవేటు పరం చెయ్యొద్దు, దానివల్ల రాష్ట్రంలో ఉన్నటువంటి బలహీన వర్గాల ప్రజలందరికీ కూడా చాలా నష్టం జరుగుద్ది. బలహీన వర్గాలే కాదు, ప్రతి ఒక్కళ్ళకి కూడా నష్టం జరిగేటటువంటి పరిస్థితి ఉంటుందంటే దాని మీద ప్రజా ఉద్యమాన్ని మనం ఆ రోజున ప్రారంభిస్తున్నాం. అందులో భాగంగా మనం మంగళగిరిలో ఉన్నటువంటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఆఫీస్ నుంచి ర్యాలీగా బయలుదేరి మంగళగిరి లక్ష్మీ నరసింహస్వామి దేవస్థానం దగ్గర మనందరం కూడా కలిసి అక్కడి నుంచి ఎంఆర్ఓ ఆఫీస్కి వెళ్ళి వినతి పత్రాన్ని సమర్పించాలి అనే కార్యక్రమాన్ని పెట్టుకున్నాం. ఈ మధ్యలో ర్యాలీగా వెళ్ళటానికి కారణం ఏంటంటే ప్రజలందరికీ కూడా తెలియజేయాలి. మనం దాదాపుగా ఇది గత దాదాపు ఒకటి రెండో తారీఖుల్లోనే జరగాల్సినటువంటి కార్యక్రమాన్ని వర్షాల వల్ల పన్నెండవ తారీఖు మార్చడం జరిగింది.
భారతదేశంలో ప్రతి సంవత్సరం పద్దెనిమిది లక్షల మంది పక్షవాత బారిన పడటమే కాకుండా అధిక రక్తపోటు, మధుమేహం, ఒత్తిడి, ధూమపానం, అధిక బరువు వంటి కారణాలతో ఈ లక్షణాలు సంభవిస్తున్నాయని ఇండియన్ స్ట్రోక్ అసోసియేషన్ అధ్యక్షురాలు డాక్టర్ విజయ తెలియజేశారు. భారతదేశంలో పెరుగుతున్న పక్షవాత కేసులు దృష్ట్యా ఇండియన్ స్ట్రోక్ అసోసియేషన్ ఆధ్వర్యంలో బ్రెయిన్ స్ట్రోక్ ప్రజల్లో అవగాహన కలిగిస్తూ మంగళగిరి ఎయిమ్స్ లో నిర్వహించిన ఈచ్ వన్ టీచ్ వన్ కార్యక్రమంలో కీలక సందేశాలను ఇచ్చారు. ఈ సందర్భంగా డాక్టర్ విజయ మీడియాతో మాట్లాడుతూ పక్షవాతంపై అవగాహన కలిగిస్తూ సకాలంలో స్పందన నిర్మించడమే లక్ష్యంగా పెట్టుకున్నామని అన్నారు. భారతదేశంలో ప్రతి సంవత్సరం పద్దెనిమిది లక్షల మంది పక్షవాతం బారిన పడుతున్నారని ఆమె చెప్పారు. ఈ కార్యక్రమంలో professor Sunil, professor Deepti Vemakomma, deputy director colonel Sasikanth Tumu, chief nursing officer doctor S Mutha Venkatachalam తదితరులు పాల్గొన్నారు.
Head of the Department Neurology, All India Institute of Medical Sciences, Mangalagiri, Doctor Rajasekhar, Neurosurgeon, Head of the Department of Neurosurgery, AIIMS Mangalagiri. మేమందరం ఇవాళ ఐఎస్ఏ అండ్ ఎయిమ్స్ సంయుక్తంగా ఇవాళ ఇక్కడ ఆడిటోరియంలో, ఎయిమ్స్ ఆడిటోరియంలో స్ట్రోక్ సింపోజియం నిర్వహించాము. అంటే బ్రెయిన్ స్ట్రోక్ మీద సిఎంఈ ప్రోగ్రామ్ చేశాము. బ్రెయిన్ స్ట్రోక్ అనేది ప్రతి నలుగురిలో ఒకరికి వచ్చే చాలా ముఖ్యమైన వ్యాధి. దీని మూలంగా అవగాహన లేక జనాలలో దాన్ని లేట్ చేసుకుని ట్రీట్మెంట్ జీవితాంత వికలాంగులుగా తయారవుతున్నారు. ఒకప్పుడు పారాలసిస్ లేదా బ్రెయిన్ స్ట్రోక్కి ట్రీట్మెంట్ లేదని అనుకునేవాళ్ళు. ఇప్పుడు కూడా చాలా మందికి ఇంగ్లీష్ వైద్యంలో దీంట్లో ట్రీట్మెంట్ లేదు అనే ఒక రాంగ్ ఇన్ఫర్మేషన్ ఉంది. అది సరికాదు. ఎందుకంటే బ్రెయిన్ స్ట్రోక్ని ఇప్పుడు మనము అన్ని జబ్బుల కంటే మెరుగ్గా వైద్యం చేయగలుగుతున్నాము. గోల్డెన్ అవర్లో వస్తే గనక, అంటే నాలుగున్నర గంటలు అనేది గోల్డెన్ అవర్. పక్షవాత లక్షణాలు గుర్తించడంలో జన మనుషులకి కొద్దిగా ప్రాబ్లం ఉన్నది, చాలా మందికి అవగాహన లేదు. దీని విషయంలో ముందుగా మేము చెప్పదలుచుకుంది ఏంటంటే బీ ఫాస్ట్, బిఈఎఫ్ఏఎస్టి అనేది ఒక యాక్రోనిమ్గా గుర్తుపెట్టుకోండి. బి అంటే బ్యాలెన్స్, సడన్ గా తూలు వచ్చి పడిపోతున్నా. ఈ అంటే ఐస్, కన్ను చూపు ఏదైనా సడన్ గా తేడా వచ్చినా, కన్ను చూపు కనపడకపోయినా, ఇద్దరు కనపడినా, బూజలు వచ్చినా సరే అది మెదడుకు సంబంధించింది, కన్నుకు సంబంధించింది కాదు. తర్వాత ఎఫ్ ఫేస్, మూతి పక్కకు పోవటం. దాని తర్వాత ఏ ఆర్మ్, చెయ్యి కానీ కాలు కానీ చచ్చుపట్టడం లేదా మొద్దు బారటం. ఎస్ అంటే స్పీచ్, మాట రాకపోవటం లేకపోతే మాట ముద్దగా రావటం, అయోమయంగా మాట్లాడటం. ఈ లక్షణాలు ఏదైనా ఉంటే బిఈఎఫ్ఏఎస్ వీటిలో ఏ లక్షణం ఉన్నా కూడా టీ అంటే టైం టు యాక్ట్, వెంటనే మీరు దగ్గరలో ఉన్న స్ట్రోక్ రెడీ హాస్పిటల్.
నేను న్యూరో సర్జన్ ఎయిమ్స్ మంగళగిరిలో. స్ట్రోక్ అనేది సడన్గా బ్రెయిన్కి సంబంధించిన ఒక యాక్సిడెంట్ లాంటిది. సో అది బ్రెయిన్కి రక్తం బ్లడ్ సప్లై ఒక కొంత పార్ట్ ఆఫ్ బ్రెయిన్కి ఆగిపోవడం వల్ల రావచ్చు. సో దానివల్ల పేషెంట్కి పక్షవాతం రావచ్చు, మూతి వంకర పోవటం రావచ్చు, బ్యాలెన్స్ తప్పిపోయినట్టు ఉంటూ రావచ్చు, లేకపోతే కన్ను చూపులో తేడా రావచ్చు. కొంతమందికి రక్తస్రావం అవ్వచ్చు, నరాలు చిట్లి రక్తం బ్రెయిన్లో రక్తం పైకి బయటికి వచ్చి దానివల్ల మిగతా బ్రెయిన్ పాడవచ్చు. సో అన్నిటికంటే ముఖ్యం మనం అందరం గుర్తుపెట్టుకోవాల్సింది, ప్లస్ పది మందికి చెప్పాల్సింది, టైమ్ is brain. So ప్రతి నిమిషం కూడా ఇంపార్టెంట్. చాలామంది మన ఎక్కువగా మన దేశంలో ఏం చేస్తారంటే, ఏదైనా ప్రాబ్లం వస్తే ఇవాళ పడుకొని రేపు పొద్దున వెళ్దాంలే, ఇవాళ ఆటో లేదు బస్సు వెళ్దాం, రేపు పొద్దున వెళ్దాం, మా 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 అబ్బాయి వచ్చిన తర్వాత వెళ్దాం, ఇలాగా చాలామంది ఈ ఈ కొన్ని గంటల సమయం ఉపయోగించుకోలేకపోతే జీవితాంతం బాధపడాల్సి వస్తుంది. సో తొందరగా హాస్పిటల్కి చేరుకోవడం అనేది చాలా చాలా ముఖ్యం. సో ఇది ఎన్నిసార్లు అందరికీ మళ్ళీ మళ్ళీ చెప్పేది ఏంటంటే తొందరగా హాస్పిటల్ చేరుకోవాలి, ప్రతి నిమిషం విలువైనది, అది అందరూ గుర్తుపెట్టుకోవాలి. అండ్ అలా హాస్పిటల్
మంగళగిరి నియోజకవర్గ గౌడ సంఘం కార్తీక వన సమారాధనలో గౌడ సంఘ ఐక్యతకు, సభ్యుల మధ్య స్నేహపూరిత వాతావరణం పెరగడానికి, సంఘ ప్రతిష్టతకు ఎంతగానో ఉపయోగపడతాయని రాష్ట్ర గౌడ కార్పొరేషన్ చైర్మన్ వీరంకి వెంకట గురుమూర్తి అన్నారు. ఆదివారం మంగళగిరి తాడేపల్లి కార్పొరేషన్ పరిధిలోని ఇప్పట మామిడి తోటలో మంగళగిరి నియోజకవర్గ కార్తీక గౌడ వన సమారాధన మహోత్సవం ఆర్గనైజింగ్ కన్వీనర్ డాక్టర్ పలగాని శ్రీనివాసరావు ఆధ్వర్యంలో అత్యంత వైభవంగా జరిగింది. ముందుగా సర్దార్ గౌతులచ్చన్న విగ్రహానికి గౌడ సంఘం ప్రతినిధులు పూలమాలలు వేసి ఘనంగా నివాళులర్పించారు. ఈ కార్యక్రమంలో ముఖ్య అతిథులుగా పాల్గొన్న వీరంకి వెంకట గురుమూర్తి మాట్లాడుతూ కార్తీక వన సమారాధన సందర్భంగా గౌడ కుటుంబీకులు అందరూ కలిసి వన సమారాధన జరుపుకోవడం ఎంతో ఆనందంగా ఉందని అన్నారు.
రేషియో ఎంత ఉందో ఆ రేషియోలోనే ఉద్యోగాలు ఉండాలనేటువంటి విషయం ఎట్టి పరిస్థితుల్లో అటువంటి పరిస్థితుల్లో మన శ్రీనివాసరావు
హైదరాబాద్ కలిసి ఉన్నప్పుడు మన కులానికి కూడా మంచి రెస్పెక్ట్ ఉండేది. గౌడ్ అంటే గౌడే. ఎందుకంటే తెలంగాణ అంతా కూడా
ఏ విధమైనటువంటి సహాయ సహకారాలు మీకు అందించాలి అనేటువంటిది మేము ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నాం. దయచేసి ఈ యొక్క ఆలోచనతో మీరు ఉంటారని ఆశిస్తూ ఉన్నాను. ఈ కార్యక్రమాన్ని ఎన్నో వ్యయ ప్రయాస
ఒక కులం నిర్ణయిస్తారు. మరి కులంలో గౌరవం గురించి నేను చెప్పాను.
మీ కుటుంబంలో ఉన్నటువంటి ప్రతి విద్యార్థి పాయింట్ ఆఫ్ వ్యూలో మీరు ఆలోచించాలని కోరుకుంటూ ఉన్నానండి. అలా జాబ్స్ కి మనకు ఉన్నటువంటి ఎలిజిబిలిటీ ఏంటి, మనం ఎందుకని కష్టపడి చదవలేము, చదివితే.
ఇప్పుడు A P tourism executive director గారు శ్రీ మేఘా శేషగిరి గారిని.
నేను టీజేపీఎస్ ప్రిన్సిపాల్ గా చేశాను. ఈవేళ చిరంజీవి పలగాని శ్రీనివాసరావు గారు ఈ కార్యక్రమాన్ని నడపడం మాకు చాలా ఆనందంగా ఉంది. దీంట్లో మమ్మల్ని కూడా ఒక ప్రధానమైనటువంటి భాగస్వాములుగా చేయడం వల్ల శ్రీనివాస్ గారికి ప్రత్యేకమైనటువంటి అభినందనలు తెలుపుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ ధన్యవాదాలు. Thank you.
ఈ రోజు ఇప్పటం గ్రామంలో మామిడి తోటలో మంగళగిరి నియోజకవర్గ గౌడ సంఘం ఆధ్వర్యంలో వన సమారాధన జరుపుకోవడం జరుగుతుంది. ఈ వన సమారాధనకి తాడేపల్లి మరియు మంగళగిరి దుగ్గిరాల మండలాల నుంచి, మంగళగిరి నియోజకవర్గం నుంచే కాకుండా మన రాజధాని ఏరియా నుంచి అన్ని గ్రామాల నుంచి కూడా చక్కగా గౌడ కుటుంబ సభ్యులందరూ హాజరయ్యి ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేశారు. అదేవిధంగా ఈ కార్యక్రమంలో మా గౌడ బిడ్డల చదువు గురించి, వాళ్ళ ఉన్నత స్థితుల గురించి ఎలా సెటిల్ అవ్వాలని చెప్పి ఆ, చర్చించుకోవడం జరిగింది. అదేవిధంగా మా ఐక్యత ఎలా ఇంకా పెంచుకోవాలని దాని గురించి చర్చి- చర్చించుకోవడం జరిగింది. ఈ కార్యక్రమానికి ఇచ్చేసిన మన గౌడ సంఘం కార్పొరేషన్ చైర్మన్ శ్రీవరంగి గురుమూర్తి గారికి, ఇంకా పెద్దలకి, రాజకీయ నాయకులందరికీ కూడా మా ధన్యవాదాలు తెలుపుకుంటూ, ఈ కార్యక్రమాన్ని ఇంత విజయవంతంగా సక్సెస్ చేసినందుకు, ఫ్యూచర్ లో కూడా మా పిల్లల భవిష్యత్తు గురించి మేము ఇంకా ఆ, మా సైడ్ నుంచి చేయూత అందించాల్సినంత అందిస్తామని తెలియజేసుకుంటూ, ఈ కార్యక్రమానికి ఇచ్చేసిన మా గౌడ కుటుంబ సభ్యులందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలుపు.
ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. మరొక బులెటిన్లో మళ్ళీ కలుద్దాం. నమస్కారం.